హలో ఆల్, అందరికీ wish you very happy Diwali. ఈ Diwali రోజున స్పెషల్గా ఒక మంచి sweet రెసిపీ సీతాఫల్తో Rabdi ఎలా చేయాలో షేర్ చేసుకోబోతున్నాను. చేయడం అయితే చాలా సింపుల్, బట్ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో డిలే చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన మందంగా ఉన్న కడాయి are pan పెట్టేసుకోండి. దాంట్లోకి 1 లీటర్ ఆఫ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ మిల్క్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మిల్క్ని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా మిల్క్ పొంగుతున్న కొద్దీ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా పాలు మరుగుతున్నప్పుడే నేను ఇందులో నుంచి 1 స్పూన్ ఆఫ్ మిల్క్ని తీసి ఇంకో చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ పైన వచ్చే మీగడ లేయర్ని మంచిగా పాలలో మిక్స్ చేసుకుంటూ మనం యాడ్ చేసిన మిల్క్ 50%కి రెడ్యూస్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈలోగా మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను sitaphal తీసుకున్నాను. మంచిగా పండిన sitaphal అయితే పల్ప్ ఈజీగా ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. sitaphal నుంచి పల్ప్ తీయడానికి ఇక్కడ నేను ఒక సింపుల్ ప్రాసెస్ షేర్ చేసుకుంటా. ఒక బౌల్ పైన స్ట్రెయినర్ ప్లేస్ చేసుకొని స్పూన్ హెల్ప్ తోటి సీతాఫల్ని మంచిగా స్క్రేప్ చేసుకుంటూ స్ట్రెయినర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సీతాఫల్ని స్ట్రెయినర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మంచిగా స్పూన్ are fork help తోటి, ఇక్కడ మీరు కావాలంటే మ్యాషర్ కూడా యూస్ చేసుకొని మంచిగా మ్యాష్ చేసేసేయండి. ఇలా మంచిగా మ్యాష్ చేసుకున్న తర్వాత సీడ్స్ అన్నీ కూడా సెపరేట్ అయిపోతాయి. సో సీడ్స్ అన్నీ కూడా తీసేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా sitaphal పల్ప్ మొత్తం స్ట్రెయినర్ నుంచి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, మన sitaphal పల్ప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు మనం బాయిల్ చేస్తున్న మిల్క్ కూడా ఆల్మోస్ట్ 50%కి రెడ్యూస్ అయింది. ఇప్పుడు దీంట్లోకి నేను 1 స్పూన్ ఆఫ్ కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను పావు కప్ షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. షుగర్ అనేది మన టేస్ట్కి సరిపడా, మీకు కొంచెం తక్కువ అనిపిస్తే ఇంకొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసాం కాబట్టి ఈ స్వీట్నెస్ అయితే నార్మల్గా తినే వాళ్ళకి సరిపోతుంది. మీకు నచ్చితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక బౌల్లో కొంచెం మిల్క్ తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, సో దాంట్లో 1 spoon of custard powder add చేసి ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం మిల్క్లోకి యాడ్ చేసుకుందాము. ఈ స్టెప్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్. మంచి కలర్ అండ్ ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే దీని బదులు సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ బాయిల్ చేసేసరికి మనకి చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది కొంచెం థికెన్ అవుతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనిద్దాం. చూస్తున్నారు కదా, కంప్లీట్గా చల్లారిన తర్వాత మరింత థికెన్ అయింది. ఇప్పుడు దీంట్లోకి మనం తీసి పక్కకు పెట్టుకున్న కస్టర్డ్ పల్ప్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాము. మీకు నచ్చితే దీంట్లోకే గీలో రోస్ట్ చేసిన కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ రెఫ్రిజిరేట్ చేసుకొని చల్లగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసేయచ్చు. మరి ఇంకెందుకు లేట్, సీజన్ అయిపోకముందే సీతాఫల్తో ఈ sitaphal రబ్డీని ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you soon, bye.